నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఓం శాంతి సంస్థ ఆధ్యాత్మిక బోధనలే ప్రపంచ శాంతికి మార్గం. బ్రహ్మకుమారి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఓం శాంతి ఆధ్యాత్మిక మందిరం అధిపతి బ్రహ్మకుమారి ప్రపంచ శాంతిని గురించి ఆధ్యాత్మిక బోధనలు తెలియజేస్తూ, కంటికి కనబడని ఆ పరమపిత పరమాత్ముని కోసం శివాలయాలు, మసీదులు, చర్చిలు, గురుద్వారాలు నిర్మించి పూజలు, ప్రార్థనలు చేయుచున్నారని, ఆత్మలు తల్లి గర్భము ద్వారా శరీరములు తీసుకొనుచున్నవని, కానీ ఆ పరమపిత పరమాత్మ జనన మరణాలకు అతీతుడని, కావున ప్రతి కల్పములోనూ ప్రజాపిత బ్రహ్మ శరీరంలో మహాదివ్య అవతరణ గావించుచున్నారని, సృష్టి యొక్క ఆది మధ్యాంతరాల రహస్యాలను ఆ పరమపిత పరమాత్మ బోధించుచున్నారని తెలియజేశారు. ఋషులు, మహాత్ములు, దేవతలు వీరిలోని దివ్య గుణాల కారణం చేత మానవులు వీరిని పూజించుచున్నారని, వీరికి ఆ దివ్య గుణాల శక్తులను ప్రసాదించిన వారు ఆత్మల తండ్రి అయిన ఆ పరమపిత పరమాత్మయే అని, భగవంతుడు అతి సూక్ష్మాతి సూక్ష్మమైన నిరాకార జ్యోతిర్బిందు స్వరూపమని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్ ఓం శాంతి అనేటువంటి పేరుతో
ఒక ఆధ్యాత్మిక సంస్థ.
ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆధ్యాత్మిక సంస్థ యొక్క సిద్ధాంతాలు ఏంటి, సమాజానికి ఎలాంటి సేవ చేస్తున్నారు, మరి ఒక మతపరమైన ప్రచారమా లేక అందరూ ఒకటనే ప్రచారమా అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మాతాజీ.
నమస్తే.
మరి మీ ఓం శాంతి సంస్థ యొక్క సిద్ధాంతాల గురించి కొంచెం సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, సమాజంలో ఎంత ఫలితాలను ఇస్తా ఇస్తున్నది అనేది ఒక సమాచారాన్ని ఏమన్నా మాతాజీ? నేను నేను పట్టుకుంటా, మీరు చెప్పండి.
ఓం శాంతి. ఈ సంస్థ పేరు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఇది అద్భుతమైన ఆధ్యాత్మిక సంస్థ. ముఖ్యంగా ఈ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో పాకిస్తాన్ సింధ్ హైదరాబాద్లో స్థాపించబడింది. దీని యొక్క స్థాపకుడు, ఫౌండర్ ప్రజాపిత బ్రహ్మ. ఇది నిరాకారుడైన స్వయం భగవంతుని చేత స్థాపించబడింది.
ఈ యొక్క విశ్వవిద్యాలయాలు భారతదేశం అంతా పదివేల శాఖలకు పైగా మరియు దేశ విదేశాలలో కూడా ఉన్నాయి. నూట ముప్పై ఐదు దేశాలలో శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది. ఈ యొక్క విశ్వవిద్యాలయానికి జాతి, మతం, కులం భేదాలు లేకుండా అందరికీ ఉచితంగా ఆధ్యాత్మిక అనగా సత్యమైన గీతా జ్ఞానాన్ని, సహజ రాజయోగాన్ని నేర్పుతూ ఉన్నాం. అందరూ కూడా విచ్చేయచ్చు. సహజ రాజయోగాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి సత్యమైన గీతా జ్ఞానాన్ని విని తమ జీవితాన్ని సుసంపన్నంగా, శాంతిమయంగా, ప్రశాంతంగా మీ జీవితాన్ని తయారు చేసుకోవచ్చు. రాయచోట్లో సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఓం శాంతి విశ్వవిద్యాలయం నిర్మించబడి ఉంది. సమాజంలో ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ఆధ్యాత్మిక విషయాలను మేము వివరిస్తాం. ఇక్కడ ముఖ్యంగా స్త్రీల చేతే సంస్థ నడుపు నడిపింపబడుతోంది. అనగా స్త్రీలు నరకానికి ద్వారం అంటూ శంకరాచార్యులు వివరించారు. కానీ నరకానికి ద్వారం కాదు, స్త్రీలు స్వర్గానికి దారి అంటూ స్త్రీల చేత మరియు మాతల చేత ఈ విశ్వవిద్యాలయాలు స్వయం భగవంతుడే నడిపిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఒకటి జ్ఞానము, యోగము, ధారణ, సేవ. యోగము ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చి జ్ఞానం. జ్ఞానం అంటే ఏ విషయాన్ని తెలుసుకోవాలి? ప్రపంచంలో అందరికీ అన్నీ తెలుసు అనుకుంటున్నారు, కానీ వాస్తవికంగా తన గురించి తాను తెలుసుకోవటం లేదు. తను ఎవరు అని తెలుసుకోవటానికి ప్రయత్నం కూడా చేయట్లేదు. కానీ చంద్రమండలానికి కూడా వెళ్ళొచ్చిన వ్యక్తిని నువ్వెవరు అని ప్రశ్నిస్తే నేను ఎవరా అని అంటున్నారు. తన గురించి తాను తెలుసుకోలేనప్పుడు అన్నీ ఏం తెలుసుకోగలుగుతారు చెప్పండి? కాబట్టి అన్ని దుఃఖాలకు, అశాంతికి కారణం తన గురించి తాను తెలుసుకోలేకపోవటమే. కనుక తన గురించి తాను తెలుసుకోవాలి. Who I am, ఆ కౌన్ హై అని ప్రశ్నిస్తే నేను ఎవరా, నా పేరు ఇది, నా ఊరు ఇది, నా నివాస స్థానం ఇది అని చెప్తున్నారు. కానీ వాస్తవికంగా దేహం అనేది పంచతత్వాలతో కూడింది. పంచతత్వాలతో కూడిన దేహము లోపల ఒక అద్భుతమైన ఆత్మ అనేది రెండు కనుల భూమధ్య స్థానంలో నివసిస్తూ ఉంది.
ఆత్మ వేరు మరియు శరీరం వేరు. ఆత్మ శరీరం రెండు కలిపితేనే మనిషి అంటున్నాం. ఆత్మ దేహము నుండి వెళ్ళిపోతే దాన్ని హస్తి పంజరం అనే అంటాం. కనుక మీరు దేహం కాదు, దేహాన్ని నడిపే ఆత్మ జ్యోతి. ఆత్మ అనేది ఎలా ఉంటుంది? అతి సూక్ష్మ అతి సూక్ష్మమైన నిరాకార జ్యోతిర్బిందు స్వరూపం. రెండు కనుబొమ్మల మధ్యలో అనగా బొట్టు పెట్టుకునేటువంటి స్థానంలో ఆత్మ నివసిస్తుంది. ఆత్మ కంటికి కనపడదు, చైతన్యమైంది, అవినాశి. ఆత్మ బ్రుకిటి మధ్య స్థానంలో ఉంటూ దేహాన్ని మొత్తం నడిపిస్తుంది. కనులతో చూస్తాం, చెవులతో వింటాం, నోటితో మాట్లాడతాము అంటే ఆత్మ ఉంది కనుకనే శరీరంతో మనం అన్ని కార్యాలు చేయగలుగుతున్నాం. కాబట్టి వాస్తవిక సత్యం ఏమంటే మీరు ఎవరు అనే ప్రశ్నకు జవాబు మనం ఒక ఆత్మ అని. ఆత్మ స్వధర్మమే శాంతి. ఇలా ఆత్మ పరిచయాన్ని, పరమాత్మ పరిచయాన్ని కూడా తెలియజేస్తాం. పరమాత్మ ఎవరు అని మనం గుడి గోపురాలు వెతుకుతూ వచ్చాం, వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు చదువుతూ వచ్చాం. కానీ వాస్తవికంగా భగవంతుని యొక్క సత్యమైన పరిచయం తెలుసుకోలేకుండా మనం పరితపిస్తూనే ఉన్నాం. భగవంతుడు ఎవరు, ఎక్కడున్నారు, ఎలా ఉంటారు, భగవంతునితో నేను మాట్లాడాలి, భగవంతుడి నుంచి కృపను పొందాలి, దయను పొందాలి అంటున్నారు. అయితే ఆ భగవంతుని యొక్క నిజస్వరూపమేమి? ఆత్మస్వరూపం ఎలా ఉంటుందో పరమాత్మ యొక్క నిజస్వరూపం కూడా నిరాకార జ్యోతిర్బిందు స్వరూపమే. మనం ఇప్పుడు ఏ గుడి గోపురాలు చూసినట్లయితే స్థూలమైన విగ్రహం ఉంటుంది. కానీ శివాలయానికి మనం సందర్శిస్తే శివాలయము అంటే శివలింగం మాత్రమే ఉంటుంది. శివుడికి నిత్యము అభిషేకము, పూజలు, పునస్కారాలు జరుగుతున్నాయి. కానీ శివుడి యొక్క నిజస్వరూపం దాని మధ్యలో ఎర్ర చుక్క ఉంటుంది. అనగా బ్రహ్మ, విష్ణు, శంకరులు. బ్రహ్మ, విష్ణు, శంకరులు త్రిమూర్తులకు తండ్రి పరమాత్మ నిరాకారుడు, జ్యోతి స్వరూపుడు. పరమాత్ముడిని మనం కళ్ళతో చూడలేము, అంటే స్థూలమైన నేత్రాలతో చూడలేము, దివ్యమైన నేత్రంతో చూడగలము. అయితే పరమాత్మ రూపంలో నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడైతే పరమాత్మ యొక్క అసలైన పేరు శివ, కళ్యాణకారి, శుభకారి, మంగళకారి. అనగా పరమాత్ముడు నివాసం పరంధామం. అనగా మూడు లోకాలలో స్థూల, సూక్ష్మ, మూల లోకంలో ముక్తిధామంలో పరమాత్మ నివాసం ఉంటుంది. అయితే పరమాత్ముడి యొక్క పండుగను మనం శివరాత్రిగా చేసుకుంటున్నాం. పరమాత్ముడు కలియుగ అంతిమంలో అజ్ఞాన అంధకారాన్ని తొలగించడానికి, ఈ సృష్టిని సత్యయుగంగా మార్చడానికి పరమాత్మ నిరాకార శివుడు ఈ భారతదేశంలో ఒక వృద్ధ మానవ శరీరంలో పరకాయ ప్రవేశం చేసి వచ్చిన రోజే మహాశివరాత్రిగా మనం ప్రకటిస్తున్నాం. అయితే మహాశివరాత్రి అంటే శివుడు ఈ సృష్టిలో అవతరించారు, పుట్టారు, జన్మించారు అని అర్థం అన్నమాట. అయితే
మాతాజీ, మరి మతాలు ఎందుకు ఏర్పడినాయి అంటారు? దేవుడు ఒకడే అంటున్నారు. ఈ మతాలు అనేటివి ఎందుకు ఏర్పడినాయి?
అంటే మతాలు, కులాలు వీటన్నిటి కూడా జీవితాన్ని జీవించడానికి ఒక మతాలను మనం పెట్టుకొని ఒక కులాలుగా మతాలుగా మనం పెట్టుకున్నామే కానీ అన్ని మతాల సారాంశము ఒక్కటే. హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ, బౌద్ధిస్ట్ కానీ అందరూ చెప్పుకుంటుంది ఏంటి అంటే భగవంతుడు ఒక్కడే, అతనే శివుడని. హిందువులైతే శివుడని పిలుచుకుంటున్నారు, ముస్లిమ్స్.
మరి క్రిస్టియన్స్ మా యేసే దేవుడు అని అంటారు కదా మాతాజీ.
కానీ క్రిస్టియన్స్ కూడా ఏం చెప్తారంటే యేసు అనేవాడు భగవంతుడి బిడ్డ, భగవంతుడి దూత. యేసు కూడా ఏమంటున్నారంటే God is a light, I'm the son of the God. నేను దేవుడు కాదు, దేవుడు ఒక వెలుగు అంటూ చేయి కూడా వేలు కూడా పైన చూపించారు. యేసు ప్రభు యొక్క హృదయంలో కూడా ఒక జ్యోతిని చూపించారు. యేసు కూడా ఏమంటున్నారు? God is a light, God is one, God is truth అని చూపిస్తున్నారు. క్రిస్టియన్స్ వాళ్ళు కూడా యెహోవా భగవంతుడే అని చెప్తున్నారు. యేసు భగవంతుడేం కాదు, యేసు కూడా దేవుడి దూత మాత్రమే. అతను కూడా భగవంతుని సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఆ యేసు కూడా ఏమంటున్నారంటే సమాజం మారాలి, అందరిలో మధురత రావాలి, హెవెన్ రావాలని చెప్తున్నారనమాట. అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ధర్మాల వాళ్ళు అన్ని చెప్పేది ఏంటంటే భగవంతుడు ఒక్కడే, ఆ భగవంతుని స్మృతి చేయాలి.
కరెక్టే మాతాజీ. ఇప్పుడు క్రిస్టియన్స్ మత మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది?
ఎవ్వరూ ఏది మత మార్పిడి చేసుకోవాల్సిన అవసరమే లేదు. కానీ వారు స్వయం పరివర్తన చేసుకోవాలి. మతాన్ని మార్చుకున్నంత మాత్రానికి జీవితంలో సుఖశాంతులు రావు. మన మనస్సులోని ఆలోచనలను శాంతిగా, మన మనస్సులోని ఆలోచనలను నేను ఆత్మను, దైహిక దృష్టి లేకుండా పంచ వికారాలను తొలగించుకొని తమ జీవితంలో దివ్య గుణాలను ఆచరిస్తే అదే జీవితం అంతా సుఖమయంగా తయారవుతుంది.
మరి ఈ ముస్లిమ్స్ అనే వాళ్ళు మహమ్మద్ ప్రవక్త దేవుడు దేవుడు అని కూడా వాళ్ళు కూడా చెప్తుంటారు.
కానీ ముస్లిమ్స్లో కూడా ఏం చెప్తున్నారంటే, వారు కూడా అల్లా ఏక్ నూర్ హై, సబ్కా మాలిక్ ఏక్ హై. అల్లా అనేవారు ఒక వెలుగు అని చెప్తున్నారు. ఆ అల్లాని అందరూ తలుచుకోండి. అల్లా అంటే ఏమో కాదు, భగవంతుడా, దేవుడా అని అర్థం. ఆ అల్లాని మనం స్మృతి చేస్తే మన జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, పాపాలు తొలగి జీవితం సుఖమయం అవుతుంది. వారు కూడా ఏం చెప్తున్నారు? అల్లాని స్మృతి చేయండి, జన్నత్కు వెళ్దాం, అచ్చే ఇన్సానుకి దునియా ఆయేగా, జన్నత్లో దూర్జకు వెళ్ళిపోతుంది, జన్నత్తుకు వస్తుంది. కాబట్టి అందరూ సుఖశాంతులుగా ఉండాలి అనేదే మన బ్రహ్మ కుమారి యొక్క ముఖ్య ఉద్దేశం. మనం మారి ప్రపంచాన్ని మార్చాలి. స్వయం మారి ప్ర స్వయం మారితేనే ప్రపంచం మారుతుంది. స్వపరివర్తన నుంచి విశ్వ పరివర్తన సాధ్యమవుతుంది. ప్రపంచంలో అందరూ దేనికోసం వెతుకుతున్నారు? శాంతి ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడ దొరుకుతుంది? గుళ్ళో దొరుకుతుందా? గోపురాల్లో దొరుకుతుందా? సినిమా హాల్లో దొరుకుతుందా? ఎక్కడ దొరుకుతుందని వెతుకుతున్నారు. శాంతి కోసం ఎక్కడో వెతకాల్సిన